కట్ ఇంజూరీస్, ట్రమాటిక్ ఇంజూరీస్ అయినప్పుడు లేక ఏదైనా ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తే వాటిని ప్లాస్టిక్ సర్జన్ దగ్గరకు ఎలా తీసుకువెళ్ళాలి డాక్టర్ గారు?
ట్రమాటిక్ ఆంప్యుటేషన్స్ అంటే ఏమన్నా కట్ అయ్యి మన అవయవాలు వేలు కానీ చేతులు కానీ ఇలా కట్ అయినప్పుడు ఆ పడిపోయిన భాగం అనేది క్లీన్ చేసి అంటే మళ్ళీ అతికించండి. మేము అతికించడానికి వీలుగా మీరేం చేయాలి అంటే మీ తరపు నుంచి ఆ పడిపోయిన భాగాన్ని క్లీన్ చేసి సెలైన్ గాజులో ర్యాప్ చేసి దాన్ని ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి ఐస్ బ్యాగ్లో పెట్టుకొని ఇక్కడికి తీసుకొని వస్తే మేము దానికి సంబంధించిన నరాలని టెండాన్స్ కానీ ఆర్టరీస్, నర్వ్స్ ఇవన్నీ రిపేర్ చేసి మళ్ళీ ప్రీవియస్ సిచ్యువేషన్ అంటే మళ్ళీ మీకు ముందుకున్న విధంగా తేవడానికి మేము తయారు చేస్తామన్నమాట. అది రీఇంప్లాంటేషన్ అనమాట. ఇద్దరు హ్యాండ్ సర్జరీ అంటే హ్యాండ్ కానీ చెయ్యి కానీ లేకపోతే వేళ్ళు కానీ ఏదైనా సరే. ఇప్పుడు అదే చేతికి గాయాలైనప్పుడు అది ఏదైనా చిన్నదే కదా, knife cut injuries, glass cut injuries అంటే మన షార్ప్ ఆబ్జెక్ట్స్ పదునైన వాటితో తెగినప్పుడు వెంటనే పెరిఫెరీలో ఉన్న ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి కుట్లు వేయించుకొని వచ్చి కొన్ని నెలల తర్వాత మాకు తేడాగుంది, నరాలు పనిచేయట్లేదు ఇట్లా వస్తారు. అలా వచ్చినప్పుడు మళ్ళీ మేము పునరా స్థితికి తీసుకురావడానికి అంత 100% రిజల్ట్స్ అనేది పేషెంట్కి ఇవ్వలేమన్నమాట. సో ఇమీడియట్గా కట్ అయినప్పుడు మీరు ప్లాస్టిక్ సర్జన్ కన్సల్ట్ అయితే మీకు బాగుంటుంది. కట్ ఇంజరీస్ కానీ ట్రామాటిక్ ఇంజరీస్ కానీ వచ్చినప్పుడు మీకు ప్లాస్టిక్ సర్జన్స్ని కానీ కన్సల్ట్ అయినప్పుడు మీకు రిజల్ట్స్ అనేది పునరావృతం చేయడానికి మేము ట్రై చేస్తాం. నియర్ టు నార్మల్ అంటే నార్మల్ లైఫ్ నార్మల్గా ఇంతకుముందు ఎలా ఉందో అలా ఇవ్వడానికి వస్తాయి. అంతేగాని మీరు పెరిఫెరల్ కుట్లు వేయించుకొని వచ్చి మళ్ళీ డిఫార్మిటీస్ వస్తాయి అనేది రాదు. అందుకని ఏ ఇంజరీస్ ఉన్నా కూడా you have to consult the plastic surgeon is first. Next not only plastic surgery అంటే ప్లాస్టిక్ సర్జరీలో ఓన్లీ ట్రమాటికే వస్తుందా అంటే కాదు, ట్రమాటిక్ ఒక్కటే రాదు. ఆంకో ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ అంటే ట్యూమర్ వల్ల మనకి క్యాన్సర్ వచ్చినప్పుడు క్యాన్సర్ భాగాన్ని తీసేస్తారు. ఆ క్యాన్సర్ భాగం తీసిన తర్వాత అక్కడ ఒక గడ్డ అనేది ఏర్పడుతుంది. ఆ గడ్డని మళ్ళీ మనము నియర్ టు నార్మల్ అంటే ప్రీవియస్గా ఉన్నంత దాని దగ్గర వరకు తీసుకెళ్లేందుకు కండ ఇతర భాగాల నుంచి కండ తీసుకొచ్చి అక్కడ పెట్టడం అనేది microvascular free flap reconstruction, local flap reconstruction, pedicle flaps, lot of options ఉన్నాయి. సో అవన్నీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి అనేది ప్లాస్టిక్ సర్జన్ వాళ్ళు చేస్తారండి. Transplantation, hand transplantation, finger transplantations, transplantation surgeries కూడా ప్లాస్టిక్ సర్జన్ చేస్తారండి. చెప్పాం కదా, ఒకవేళ తెగిపోయిన పార్ట్ ఉంటే మీరు ఎట్లా ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వచ్చి తీసుకొస్తే దాన్ని అతికించగలరు అనేది మీకు ఆల్రెడీ అవగాహన కల్పించామండి. సో అది క్లీన్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసి సెలైన్ గాజ్ వ్రాప్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్ని ఐస్లో పెట్టి తీసుకొని వస్తే మేము అతికించగలం. అది టైం డ్యూరేషన్ ఉంటుందండి. ఒకవేళ ఫింగర్ అనుకుంటే వితిన్ 6 అవర్స్లో చేస్తాము. ఏమన్నా కండరాలు అట్లా ఉంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మీకు రిజల్ట్స్ అనేటివి బాగుంటాయి. నెక్స్ట్ ఏవి ఫిస్టులాస్ క్రియేట్ చేయడం, డయాలసిస్ పేషెంట్స్కి ఏవి ఫిస్టులా క్రియేట్ చేయడం కూడా ప్లాస్టిక్ సర్జన్ చేస్తారండి. ప్లాస్టిక్ సర్జరీ అంటే చెప్పాము, వైడ్ రేంజ్ అనమాట. ఇది పర్టికులర్ పార్ట్కి చేస్తాము అని కాదు. We will do head to toe, పై నుంచి హెడ్ హెయిర్ నుంచి కింద టో నెయిల్ వరకు, ఇన్గ్రో నెయిల్ ట్రీట్మెంట్ వరకు మొత్తం చేయగలమండి.